హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
సో ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లో ఉన్న lakshmi Srinivasa traders అండి. షాప్ నెంబర్ 139, 140 అయితే వస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర చీరలు ఏంటంటే మనకి చాలా చాలా కలెక్షన్ ఉంటుంది. అంటే ఒకటే కలెక్షన్ కావాలి, ఆ షాప్కి వెళ్తే ఒకటే అవుతుంది అని లేకుండా మనకి డోలాలో కానీ, ప్రింటర్లో కానీ, జ్యూట్లో కానీ, జార్జెట్లో, ఫ్లోరల్స్లో, మీకు క్రేప్లోని, సో ఎలా కావాలి అన్న కూడా multiple collection of sarees collection అయితే వీళ్ళ దగ్గర అయితే మనకి అవైలబిలిటీ అనేది ఉంటుంది. అట్లాగే క్యాట్లాగ్ స్పెషల్లో కూడా మీకు సో చాలా చాలా క్యాట్లాగ్స్ స్పెషల్ అయితే ఉంటాయండి. సో చూసుకోవచ్చు ఈ విధంగా మనకి ఫ్యాన్సీ సారీ కలెక్షన్ కానీ చాలా అయితే ఉంటాయి. ఈవెన్ మనకి పట్టు కానీ సో ఇట్లా చూసుకోవచ్చు అనమాట. ఫ్యాన్సీ వేర్ సారీస్ కానీ సో చాలా డిజైన్స్ అండ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. అండ్ అట్లాగే మెన్స్ కావాల్సిన షర్ట్ బీట్స్ ఉన్నాయి, ఇట్లాగే ఫ్యాన్సీ సారీ కలెక్షన్ ఉన్నాయి. రెగ్యులర్ వేర్కి కావాలంటే సో కట్టలు ఇట్లా మీకు హోల్సేల్ బల్క్ సారీస్ కావాలన్నా కూడా అయితే ఉన్నాయి. సో ఎవరికి ఎలా కావాలి అన్నా కొంచెం ఫాస్ట్గా వచ్చి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఈరోజు మొత్తం కూడా మీకు ఏంటంటే మంచిగా డైలీ వేర్ సారీస్ అని అంటే చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. బట్ ఏ రోజుకి ఆ రోజు మనం ఏంటంటే వీడియోస్ అనేది అయితే షేర్ చేస్తూ ఉంటాము. అప్లోడ్స్ అనేది కలెక్షన్ బట్టి కూడా చక్కగా డైలీ ఉంటాయి.
కొన్ని అమ్మలేవా?
అండ్ అట్లాగే ఇలాగ పట్టు సారీ కలెక్షన్ ఏవి కావాలన్నా కూడా హ్యాపీగా మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది. లేదు అనుకునే వాళ్ళు హ్యాపీగా మీరు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో వీడియో కాల్లో కూడా చూసి అయితే పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. కలెక్షన్లోకి అయితే వెళ్దాం, స్కిప్ చేయకుండా అయితే చూసేసండి. సో నెక్స్ట్ మగువల కోసం ముచ్చటైన పట్టు చీరలండి.
శ్రావణ మాసం ఫస్ట్ వీడియో
శ్రావణ మాసం. ఓకే, సో శ్రావణ మాసం ఫస్ట్ వీడియో అయితే చూసేస్తున్నాము.
సోమవారం పొద్దున్నే
సో చాలా అంటే చాలా బాగుంటాయండి. మంచి శ్రావణ మాసం పట్టు సారీ స్పెషల్ కలెక్షన్ అయితే చూసేద్దాం. ప్యూర్ పట్టు సారీస్ అన్నమాట ఇవన్నీ కూడా. భలే ఉన్నాయి సారీస్.
ప్యూర్ కంచి పట్టు శారీస్ తయారీ ధర రేట్.
ఓకే
శ్రావణ మాసం ఫస్ట్ వీడియో.
ఓకే
ఇదన్నీ కూడా ప్యూర్ కంచి పట్టు ప్లెయిన్, అసలు ఫ్యాన్సీ.
ఓకే
మామూలుగా జరీ బ్రోకెట్స్ అవన్నీ రెగ్యులర్, ఇవి ఫుల్ ఫ్యాన్సీ సింపుల్గా చాలా బాగుంటుంది.
ఓకే
పూజలకి ఫంక్షన్కి శారీ అంటే శారీ.
ఓకే. సో చూసుకోవచ్చండి, చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట కలెక్షన్. ప్యూర్ పట్టు చీరలు అండి. ఎందుకంటే శ్రావణ మాసం చాలా మంది అడుగుతారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం మంచి ప్యూర్ పట్టు sari collection.
రేటు కూడా Challenging price, రేటు కూడా ఛాలెంజింగ్ ప్రైస్.
Okay sir, rate అవును రేట్ చెప్పలేదు.
మీకు మార్కెట్లో ఏ షోరూంలో వాళ్ళు కూడా ఇవ్వలేని ధర, మార్కెట్లో తయారీ ధర కంటే కూడా వాళ్ళు ఇవ్వడానికంటే కూడా తక్కువ ఇస్తారు.
ఓకే ఓకే, ఎంత సార్ ప్రైస్ అసలు మన ప్రైస్?
చెప్తాను మీకు, చాలా రీజనబుల్.
చాలా రీజనబుల్ ప్రైస్ అండి. సో చెప్తున్నారు కదా, చూసుకోండి. ప్యూర్ పట్టు సారీస్ అన్నమాట, కంచి పట్టు సారీ కలెక్షన్.
కంచి పట్టు శారీస్ విత్ హ్యాండ్లూమ్. ఇదిగోండి శారీ చూడండి మీకు అసలు
ఓకే, అంటే పవర్ లూమ్ కాకుండా handloom sarees.
handloom Saris weaving.
Okay, weaving sarees.
మీకు క్లాత్ కూడా తెలిసిపోతుంది ఇక్కడ నుంచి మీకు ఎక్కడైనా సరే.
సో పవర్ లూమ్ సారీస్ కాకుండా మంచి ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్ అన్నమాట ఇవన్నీ కూడా ఈ చీరలు అయితే.
కంచి పట్టు చీరల్లో ఓపెన్ చేసి చూపించడమే పెద్ద గగనం.
అవునవును. సో కష్టం.
చూడండి క్లాత్ లైట్ వెయిట్, ఎంత ఉంటుంది వెయిట్?
ఓకే, బాగుంది. నన్ను అడగాలి. ఓ 500 గ్రామ్స్ ఉంటుందా?
అంతకంటే తక్కువ ఉంటుంది.
అంతకన్నా తక్కువ. ఓకే.
అసలు పట్టు చీర మినిమం హ్యాండ్లూమ్లో ఇంత తక్కువ కాస్ట్ అంటే ఇంత తక్కువ వెయిట్ ఇదే చీర.
ఓకే.
దీని తర్వాత ఏదైనా స్టార్టింగ్ వెయిటే ఉంటుంది. పట్టు అంటే వెయిట్ ఉంటుంది, బేసిక్గా పట్టు చీర అంటేనే వెయిట్ వస్తుంది, వెయిట్ రాకుండా ఉండదు.
ఓకే.
దాంట్లో క్వాలిటీలో కూడా నీకు వెయిట్ లెస్ అంటే ఇంతే ఉంటుంది.
ఓకే. సో చూసుకోవచ్చు, భలే ఉన్నాయండి ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్. ఫస్ట్ వినండి, హ్యాండ్లూమ్ సారీస్ అన్నమాట మొత్తం చక్కగా.
హ్యాండ్లూమ్
సో చేనేత దారుల నుంచి.
5,000 రూపాయలు విలువ గల చీర ఇది. 5,000 విలువ గల చీర ఓన్లీ 2,100,
ఓకే. ఓకే, 2100 అంటే సగం కన్నా తక్కువ అన్నమాట.
తక్కువ రేట్ 2,100, 2,100 saris.
ఓకే.
Big border, 12 inches border, బుటాస్ ఉంటుంది.
okay.
శారీ మొత్తం చూసుకోండి. అసలు ఎటువైపు కూడా మీకు
బాగుంది. సో ఇవి ఏంటంటే మనకి ప్యూర్ పట్టు అనేసరికి ఇది పెద్దది వస్తుంది, దాన్ని ఏమంటారు, పన్నా.
బిగ్ సైజ్ శారీ ఫోల్డ్.
అది పెద్దగా వస్తుంది అనమాట ఇలా లెంత్ అనేది. సో pure pattu sarees అండి, మంచి హ్యాండ్లూమ్ పట్టు సారీ కలెక్షన్ ఇవన్నీ కూడా. సో మనకి ఫ్లాట్ 50 కన్నా కూడా ఇంకా తక్కువకి ఇస్తున్నారు. మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అయితే పెట్టాము, 5000 వర్త్ ఇవి.
ఈ రేంజ్ పెట్టలేదు, ఈ క్వాలిటీ పెట్టలేదు. ఈ క్వాలిటీ ఫస్ట్ టైం శ్రావణ మాసం స్టార్టింగ్ రేంజ్.
అవునవును. ఓకే. సో
గతం చూసిన శారీస్ అన్ని వీడియోస్ అవన్నీ క్లోజ్. ఫస్ట్ కొత్త స్టాకు శ్రావణ మాసం స్టాక్.
ఓకే. సో చక్కగా శ్రావణ మాసం స్పెషల్.
చూడండి క్వాలిటీ చూసుకోండి. రిచ్ పళ్ళు, బిగ్ సైజ్ పళ్ళు, బుటాస్, శారీ మొత్తం బుట్ట ఉంటుంది. డిజైన్ దీన్ని అన్ని బుటాస్ ఉంటాయి.
ఓకే, బాగుంది. చక్కగా పికాక్ వస్తుంది.
బిగ్ సైజ్ బుటాస్, శారీ పళ్ళు, సారీ ఇది బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్ అన్నమాట. సో మనకు వర్క్ ఓరియంటెడ్.
మీరు మగ్గం వర్క్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. మీరు ఎలాంటి fencing, embroidering work, hand works ఏదైనా చేసుకోవచ్చు.
2100.
100, 5,000 రూపాయలు విలువ గల శారీ ఓన్లీ 2,100.
ఓకే. ఓకేనండి. సో చాలా బాగుందండి చీర అయితే, రీజనబుల్ ప్రైస్ అన్నమాట.
చాలా రీజనబుల్ అసలు ప్రైస్. ఈ price challenging price.
So చక్కగా మనకి ఏంటంటే ఇంకా సోమవారం నుంచి స్టార్ట్ అవుతుంది కదా, మీరు అప్పుడు వచ్చి first video.
First video, first booking, first channel మీకే ఇస్తున్నాం, చూసుకోండి సార్.
సో ఆ రోజు వచ్చి చక్కగా కొనేసుకోండి. మీరు శుక్రవారంకి అయితే పెట్టేసుకోవచ్చు. ఈవెన్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నా కూడా మనకి ఏంటంటే 4 to 5 working days.
అసలు video call facility ఉంది, Photos అయితే పెట్టరు, దయచేసి అర్థం చేసుకోండి.
Okay. So video call.
Photos అంటే చాలా ఇబ్బంది పడాలి.
వీడియో కాల్లో చూపిస్తాం, ఎందుకంటే మీకు ఇబ్బంది లేదు.
ఓకే.
శారీ సెలక్షన్ అయిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాం.
ఓపెన్. అవును. ముందంటే చాలా కష్టం అండి అసలు.
అది
అగో ఎగ్జాక్ట్‌గా అయితే రావట్లేదు. సో, కొంచెము ఓకే.
మీకు అన్ని చీరలు ఓపెన్ చేయలేం, ఎందుకంటే ఇలా వచ్చేస్తాయి ఫోల్డింగ్స్.
Okay sir. మళ్ళీ హ్మ్.
దానివల్ల మీకు
సో, అందుకని బావుందండి.
చూడండి, ఇది చూడండి.
బావుంది.
ఓకే, ఇంకొక శారీ చూపిస్తున్నాను.
ఓకే.
ఇది కూడా మీకు ఓపెన్ చేస్తాం. ఇది కేవలం వ్యూవర్స్ స్టార్టింగ్ చూపిస్తాను.
సో, శ్రావణ మాసం స్పెషల్ పట్టు చీరలు శ్రీలక్ష్మిల కోసం మన lakshmi Srinivasa traders వాళ్ళు ఇస్తున్న మంచి పట్టు చీరలు, కంచి పట్టు చీరలు.
చూసారా
బావుంది. అంటే ఇది మనకి సిల్వర్ వస్తుంది, గోల్డ్ వస్తుంది డిజైన్.
అసలు సిల్వర్ గోల్డ్ అసలు చూసారు అసలు.
బావుందండి.
ఇది శారీ
ఓకే. సో, చాలా బావుంది.
బిగ్ సైజ్ బుట్ట, ఏజ్ డిఫరెన్స్ లేకుండా ఎవరైనా వాడుకోవచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు.
హ్మ్. కట్టుకోవచ్చు. అది బావుంటుంది. హ్మ్.
వెడ్డింగ్కి, పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి, పూజలకి అన్ని.
ఓకే.
ఓన్లీ 2100, 2100.
బావుందండి.
మీకు మీరు చాలా షాపులు చూసారుగా, ఇది చూసింటారుగా రేటు కూడా.
మంచి ఛాలెంజింగ్ ప్రైస్. హ్మ్.
ఈ ప్రైస్, ఈ ఛాలెంజింగ్ ప్రైస్.
చూడండి ఎంత బావుందో.
ఇది మా ఓన్ వీవింగ్ లూమ్స్ ఉన్నాయి కాబట్టి మేము చూస్తాం.
ఓకే. సో, అందుకని ఇంత తక్కువ ప్రైస్ అండి. నిజంగా చాలా అంటే చాలా బావుంది. సో, బయట మీరు షోరూమ్ విజిట్ చేస్తే ఫ్లాట్ 50, ఫ్లాట్ 30 అని పెట్టినా కూడా మనకి 5000 వర్త్ ఉంటాయి బయట. కానీ వీళ్ళిచ్చే ప్రైస్ నిజంగా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్‌కే ఇస్తున్నారు. మనకి శ్రావణ మాసం స్పెషల్ ఫస్ట్ వీడియో. సో, శ్రీ మహాలక్ష్మిల కోసం చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ కూడా.
Border
Border and all over sari. మంచి డిగ్నిఫైడ్ సారీస్ అండి. అంటే హెవీ హెవీగా కాకుండా సింపుల్ ప్యాటర్న్‌తోని బాగుంటాయి అన్నమాట. సో, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టు సారీస్ అండి. సో, దేనికి అదే హైలైట్గా అయితే ఉన్నాయి కలర్స్ కానీ. సో, దేనికి అదే చూసుకోవచ్చు మీరు.
అసలు మీరు
మంచి థిక్ ఆరెంజ్ కలర్ ఉంది. సో, దేనికి అదే హైలైట్.
నేను ఓపెన్ చెప్తాను, ఇది ఫొటోస్లో చూడడం, వీడియో చూడడం కంటే లైవ్లో చూసారంటే మీకు ఇంకా అంతే కనుల పండగ,
అదిగో లైవ్ అది. సో, లైవే చూడాలండి దేనికైనా.
మెయిన్ కనుల పండగ. మేము చెప్పడం అని కాదు. ఇదిగోండి, ఇది మీనా బుట్ట.
అదిగో చూడండి కలర్ బాగుంది. సో, చాలా బాగున్నది కలెక్షన్. ఇది చూడండి మంచి బేబీ పింక్లో అయితే వస్తుంది. భలే ఉంది చీర అయితే. ఇగో నెక్స్ట్ గ్రీన్, అంటే సీ గ్రీన్ అంటాం కదా, అలా వస్తుంది మనకి. లైట్ యాపిల్ సీ గ్రీన్ మిక్స్లో అయితే ఉంది. సో, చాలా బాగుందండి కలెక్షన్ అయితే. ఏదైనా మీకు 21 పడుతుంది.
ఒక్క నిమిషం.
ఓకే, అదే అందుకే. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది అండి.
ప్యూర్ పట్టు, కంచి పట్టులో హ్యాండ్లూమ్ శారీస్.
ఓకే. సో
ఇది చాలా వాల్యుబుల్ కాస్ట్. బాక్స్ కూడా ఫస్ట్ టైం ఇలా చూపిస్తున్నా చూడండి.
అవును.
ఫోల్డింగ్ కూడా చూసారా? ఈ ఫోల్డింగ్స్
నో సార్, ఒక్కసారి అయితే చూసేద్దాము.
అస్సలు
అదిగో. సో మొత్తం చక్ర అదే మనకి డైరెక్ట్
ఇది చూసారా సింబల్? గాంధీ తాత రాత్రం పోసిన సింబల్ ఇది.
అంటే నేతల నుంచి డైరెక్ట్గా వచ్చేవన్నమాట అండి. డైరెక్ట్ వీవర్స్ నుంచి తెచ్చే కలెక్షన్ ఇవన్నీ కూడా. సో ఫస్ట్ టైం అయితే చూస్తున్నాము మన లక్ష్మీ శ్రీనివాస దగ్గర.
పెద్ద బాక్స్,
అదే పెద్ద బాక్స్ వస్తుంది. చీర కూడా చూసేద్దాం ఒక్కసారి. సో శ్రావణ మాసంలో సరికొత్త కలెక్షన్ అన్నమాట. ఓకే.
బార్డర్ శారీ, మొత్తం శారీ.
డబుల్ బార్డర్ వస్తుంది. ఓకే.
డబుల్ బోర్డర్ అండి. Double border style.
అస్సలు డబుల్ Border, ఇక్కడ border, double border, 15 inches border, sari మొత్తం ఫుల్ జాకార్డ్ వర్క్, మీనాకారి.
Okay. Okay. Meenakari concept వస్తుంది.
చూడండి సార్ శారీ మొత్తం
చూసుకోవచ్చు. ఓకే. ఓకే. ఓవరాల్ డిజైన్ స్టిఫీ అయితే లేదండి. సాఫ్ట్‌గానే ఉంది మనకి.
ప్యూర్ సాఫ్ట్. చూసాను సార్,
సాఫ్ట్‌గానే వస్తుంది. అబ్బా! డిజైన్స్ హైలైట్ ఉన్నాయి. మంచి డిజైన్స్.
ఇదే డిజైన్ మళ్ళీ కలంటూ ఉండదు.
ఆహా! అంటే డిజైన్‌కి ఒకటే వస్తది.
ప్యూర్ హ్యాండ్లూమ్లో ఒకటే వస్తుంది
ఓకే. సో, ఒక డిజైనే వస్తుందండి.
అస్సలు.
హ్మ్. అంటే బాక్స్‌కి, సెట్‌కి మనకి 2 సారీస్ వస్తున్నాయి.
ఎస్,
ఓకే. సో, చూడొచ్చు. ఒక బాక్స్‌కి మనకి 2 అయితే వస్తున్నాయండి. మంచి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు సారీ కలెక్షన్. ఫస్ట్ మార్కెట్‌లో ఇంకా రాని కలెక్షన్ అన్నమాట. సో, శ్రావణ మాసం స్పెషల్ ఫస్ట్ డే అయితే మనకి ఈ వీడియో అయితే మనం ప్రెజెంట్ చేసేస్తున్నాము. బాగుంది కదా! మంచి టొమాటో రెడ్ అంటాం దానికి గ్రీన్.
అస్సలు ఈ చీర ఇంత ఓపెన్ చేయడం గగనం.
వావ్! భలే ఉంది. చాలా బాగుందండి.
షోరూంలో వాళ్ళు కూడా ఓపెన్ చేయలేరు. 1,00,000 రూపాయలు పెట్టుకున్న ఈ చీర క్వాలిటీ మీకు రాదు.
ఓకే. ఓకే.
100% guarantee, 1 lakh worthable sari.
హ్మ్. ఓకే. సో, బాగున్నది.
మేము అంత జెన్యున్గా ఉంది అంటున్నా.
హ్మ్.
అంటే డబ్బు ఇది ఇంత కాస్ట్ అని చెప్పట్లా, అంత జెన్యున్గా ఉంటుంది క్వాలిటీ అంటున్నా మీకు.
ఓకే. అవునవును. క్వాలిటీ వైస్ సూపర్ అన్నమాట.
అది
ఓకే. సో, బాగుంది. మంచి లైట్ కలర్ అండి.
ఓన్లీ 3100.
హ్మ్. 3100. ఓకే. సో, బాగుందండి.
ఎక్కడ కూడా మిస్ప్రింట్, డ్యామేజ్ ఏముండదు. ప్యూర్ కంచి పట్టులో మీకు ఇచ్చిన అతి తక్కువ ప్రైస్
ఓకే. బాగుందండి. 3100 చూసుకోవచ్చు.
ఇది. మీ ఇష్టం, నేను చెప్తున్నాగా, ఏ షోరూంలోకి వెళ్ళినా కూడా మినిమం 10K, 10,000 Starting range.
హ్మ్. okay. హ్మ్.
కేవలం 3100.
ఓకే. సో, చూసుకోవచ్చండి. కేవలం 31 మాత్రమే పడుతుంది.
చూసుకో ఒక్క నిమిషం.
అండ్ ఇందులో సో, అసలు చాలా ప్లెజెంట్ అంటే డిజైన్‌లు చూస్తే చాలా బాగున్నాయండి. ఇవి నేను చెప్పిన దానికన్నా చక్కగా మీరు డైరెక్ట్ వచ్చి చూస్తే సో, మీకే అర్థమైతుంది. చీర అంటే అదిగో చూడండి.
ఇది చాలామంది చూస్తానే డిజిటల్ అనుకుంటారు.
మనకి రేడియం గ్రీన్. అవును.
డిజిటల్ కాదు, హ్యాండ్లూమ్ వీవింగ్ శారీ. ఇది ప్రింట్ కాదు, వీవింగ్లో వచ్చిన శారీ.
ఓకే.
కంచిపట్టు డిజైన్లో వీవింగ్ శారీ.
ఓకే.
చూడ్డానికి ఫోటోలో చూస్తే డిజిటల్ ఏమో ప్రింట్ అనుకుంటారు, కాదు, ఓన్లీ వీవింగ్.
అవును. డిజిటల్‌లో వస్తుంది.
ఇది రేడియం కలర్.
ఓకే. అవును. రేడియం గ్రీన్ అయితే వస్తుందండి.
అస్సలు ఫొటోస్ డిఫరెంట్.
బావుంది. అంటే డిఫరెంట్. ఓకే. డిఫరెంట్ అన్నమాట. నిజంగా ఫోటోస్‌కి ఇంకా ఆకట్టుకున్నట్టుగా అయితే ఉంటది. రేడియం గ్రీన్ అనేది.
కెమెరా ఈ ఫోటో కోసమే కొనుక్కోవాలి
అవును. అది ఇంకా అలా ఉంటదన్నమాట.
అది.
మొత్తం అంతా అటే ఉంటుంది ఫోటోషూట్ అనేది. ఇదిగో ఇట్లా బాక్స్‌కి మనకి 2, 2 అంటే 2 డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. సో, ఇలా మీరు చూసి కావాలి అంటే హ్యాపీగా తీసుకోవచ్చు. 31 అండి. సో, 3100 అయితే పడుతుంది.
ఇది మినిమం 10,000 అండి.
Design rate. కానీ మేము మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ తక్కువ ఇస్తాం, మా సొంత మీద కట్టుకొస్తున్నాం.
ఓకే. ఓకే.
కాస్ట్ చూసుకోండి
ఓకే. సో, సొంత మగ్గాల మీద నుంచి తెచ్చుకుంటున్నారు కాబట్టి ఇంత తక్కువ ప్రైస్‌కైతే ఇస్తున్నారు. యాక్చువల్‌గా ఇక్కడైతే కస్టమర్స్‌తో బిజీగానే ఉన్నారనమాట. అంటే మనకి రెగ్యులర్ వేర్ సారీస్ అవి కూడా మనం పెట్టాం కదా! సో, అవి అయితే తీసుకోవడానికి వచ్చారు. అది తీసుకుంటూ కూడా మనకేంటంటే ఇట్లా పట్టు సారీ కలెక్షన్.
అసలు చూడండి,
వావ్! చాలా డిఫరెంట్ ఉందండి. చెక్స్‌లో బావుంది.
స్మాల్ చెక్స్ విత్ మీనాకారి బార్డర్ చూసారా?
హ్మ్. హ్మ్.
Temple design with mango design, 3 steps border.
బావుంది. హ్మ్. Okay. చక్కగా 3 స్టెప్స్ బోర్డర్ స్టైల్ అయితే వచ్చింది. నిజంగా చాలా బావుందండి. చూసుకోవచ్చు. పైన కూడా మనకి సింపుల్ అంటే 1 స్టెప్ వస్తుంది. ఓన్లీ బుటీస్ డిజైన్ వరకు అయితే హైలైట్ చేశారు. అసలు దేనికి అదే హైలైట్ అండి. 3100 అయితే పడుతుంది. అండ్ మెటీరియల్ అయితే ఇంకా ప్యూర్.
గమనించుకోండి, క్వాలిటీ మీద నమ్మే కొనుక్కోండి, అపోహ పడకండి.
ఆ! ఓకే.
వీడియో కాల్ చేయండి, ఫొటోస్ అయితే పెట్టలేము, దయచేసి ఇబ్బంది పడకండి, ఇబ్బందిగా ఫీల్ కాకండి, మమ్మల్ని అర్థం చేసుకోండి.
హ్మ్. ఓకే. ఓకే. చక్కగా వీడియో కాల్. హ్మ్. Video call.
video కాల్లో మీకు శారీస్ వచ్చిన తర్వాత ఇంక్లూడింగ్ పళ్ళు బ్లౌజ్తో సహా చూపిస్తాం.
ఓకే.
మేము చెప్పిన తర్వాత ఒకటి, చేసేది ఒకటి ఉండదు.
హ్మ్.
చెప్పే మాట చెప్పుకున్న మాట లేదు.
ఆ డిజైన్ చూసాను. హ్మ్. సో, ఈ డిజైన్‌లో థర్డ్ కలర్ అండి. అంటే బాక్సెస్ బట్టి మనకి అట్లా డిజైన్స్ అనేదైతే మారుతూ ఉందన్నమాట. ఒక్కొక్క బాక్స్‌లో 2, 2 సారీస్ అయితే వస్తున్నాయి.
ఇది చూడండి ఒకసారి, ప్యూర్ కంచి పట్టు 1 గ్రామ్ గోల్డ్ శారీ.
బావుంది. లైట్ కలర్ బావుంది. మంచి లైట్ స్వీట్ కలర్ అండి. చాలా బావుంది.
ఇదిగోండి, ఇది 1 గ్రామ్ గోల్డ్.
ఇదిగో.
ఇది అంతే,
ఓకే. ఆ! ఇది లైట్ డార్క్ షేడ్.
ఇది కూడా అంతే,
ఇదిగో. చూడండి ఎంత ఎలిగెంట్ ఉందో.
1 గ్రామ్ గోల్డ్.
బావుంది.
పెళ్లి కూతురు కట్టుకోవచ్చు శారీ,
వెడ్డింగ్ స్పెషల్ సారీస్ అండి నిజంగా. ఎందుకంటే ఇంత హెవీ బార్డర్ బావుంది.
ఎక్స్క్లూసివ్ ఆఫర్. ఇది ఎందుకు తక్కువ ఇచ్చామని డౌట్ ఉండొచ్చు.
హ్మ్.
మేము ఎక్కడ మిస్ప్రింట్ డ్యామేజ్ లేదు, మాకు వీవింగ్ నుంచి తెచ్చిన శారీస్.
హ్మ్.
ఓకే,
సో, డైరెక్ట్ వాళ్ళ మిల్ టు వాళ్ళు తెస్తున్నారు కాబట్టి వీవర్స్.
అది
సో, వాళ్ళకి వాళ్ళు ఉంటారు షాప్స్ తరపున. సో, డైరెక్ట్ వచ్చింది కాబట్టి మనకి ఈ ప్రైస్‌కి అయితే ఇచ్చేస్తున్నారండి. వెడ్డింగ్ స్పెషల్ సారీ కలెక్షన్ అన్నమాట. సో, శ్రావణ లక్ష్మికి హ్మ్.
ఇది షోరూమ్కి వచ్చేళ్ళకే పబ్లిసిటీ రేటు, టీవీఆర్ రేటు, ఫ్లెక్సీల రేటు అన్నీ కలుపుకునే మొత్తం కస్టమర్ మీదే ఉంటుంది.
అవును. ఓకే. సో, ఇక్కడ ఏంటంటే మనకంటే wholesale cum retail direct weavers కాబట్టి మనకి ఈ ప్రైస్‌కి అయితే ఇస్తున్నారు. కేవలం 31 అయితే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో, చూసారు కదా, ఇవన్నీ అయితే మీకు 31 షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఇంకొకటి
ఈ రోజు అయితే నిజంగా చూసారు కదా శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్ నిజంగా చాలా బాగుందండి.
ఏమ్మా చూస్తారా?
ఇవన్నీ అయితే మనకి 3100 అయితే పడుతుంది.
చూస్తారా?
సో షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చక్కగా మీరు డైరెక్ట్ షాప్కైనా వచ్చేయచ్చు, లేదంటే వీడియో కాల్లో కూడా అయితే సెలెక్ట్ చేసుకోండి. కలెక్షన్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. అండ్ that with reasonable ప్రైజెస్కి అయితే ఇస్తున్నారు.
1 gram gold zari sarees
1 gram gold zari sarees.
only 3100.
3100. షోరూంలో 10,000.
సో చాలా బాగుంది కలెక్షన్ అయితే, ఎవరు మిస్ అవుట్ చేసుకోవద్దు. డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, అట్లాగే వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసు.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.